కాకరకాయని కొబ్బరి కారంతో వేయిద్దాం. కాకరకాయని ముక్కలు చేసుకుందాం. ఇలా జరిగితే చాలు. వేయించుకుందాం వీటిని. మూకుడు వేడి చేయాలి. నూనె వేసుకోవాలి. నేను కొబ్బరి నూనె వేస్తున్నాను. చక్కగా కలపాలి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేయాలి. చక్కగా కలపాలి. ఉప్పు వేసి బాగా కలపాలి. ఇలా కొంచెంసేపు మూత పెట్టాలి. ఎండు కొబ్బరి, ఎండు మిరపకాయలు కలిపి వేయించి చేసిన కారం వేసి చక్కగా కలపాలి. ఈ కూరని వడ్డన పాత్రలోకి తీసుకోవాలి. ఈ కాకరకాయ కొబ్బరి కారం కూరని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.